Fighter jet ejection seat maker సంస్థ బయటపెట్టిన సీక్రెట్స్ ఏంటి? ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ను తట్టుకునే సామర్థ్యం పాకిస్తాన్ దగ్గర లేదు. అందుకే భారత్ను దెబ్బతీయడానికి చాలా ఏళ్ల క్రితమే డ్రాగన్ సాయం కోరింది. ఇస్లామాబాద్ రిక్వెస్ట్ మేరకు చైనా తన జేఎఫ్ సెవెంటీన్ ఫైటర్ జెట్ల ఉత్పత్తిని వేగవంతం చేసింది. బాలకోట్ దాడుల తర్వాత భారత వైమానిక దళానికి దీటుగా అదే యుద్ధ విమానాన్ని ప్రయోగించినట్టు చెప్పుకొచ్చింది పాకిస్తాన్. అప్పుడు జేఎఫ్ సెవెంటీన్ తోనే ఎంఐజీ ట్వంటీ వన్ బైసన్ ను కూల్చివేసినట్టు పాక్ గొప్పగా ప్రకటించుకుంది. ఇక రెండేళ్ల క్రితం కూడా యాభై వరకు జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను పాకిస్తాన్ చైనా నుంచి కొనుగోలు చేసింది. జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాలను చైనాకు చెందిన చెంగ్డు ఎయిర్ క్రాఫ్ట్ కార్పొరేషన్ అభివృద్ధి చేసింది. ఇవి మధ్య తరహా యుద్ధ విమానాలు. జేఎఫ్ సెవెంటీన్ ఎయిర్ ఫ్రేమ్ లోని ఫీచర్లతో వాయు రక్షణ వ్యవస్థల నుంచి తప్పించుకోవడానికి, అధిక విలువ ఆస్తులను లక్ష్యంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఫైటర్ జెట్ లో electronic scanned array radar, digital fly by wire flight control system, new helmet mounted display, network centric warfare సామర్థ్యం, holographic head up display, infrared search track system, new electronic warfare వ్యవస్థలు ఉంటాయి. ఈ ప్రత్యేకతలను దృష్టిలో పెట్టుకుని భారత ఫైటర్ జెట్ తేజస్ ను ఢీకొట్టే యుద్ధ విమానాలుగా జేఎఫ్ సెవెంటీన్ ని ఆకాశానికి ఎత్తేసింది పాకిస్తాన్. కానీ రియాలిటీ ఏంటో తెలుసా? మన తేజస్ యుద్ధ విమానానికి కౌంటర్ గా చెప్పుకునే జేఎఫ్ సెవెంటీన్ నడిపిన పైలట్ పరిస్థితి ఇదే. ఈ నెల ఐదున ఈ యుద్ధ విమానం కుప్పకూలిపోయింది. పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్ లోని ఫైసలాబాద్ డివిజన్ ఝాంగ్ జిల్లా సమీపంలో జరిగింది ఘటన. అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఇందుకు సంబంధించిన విజువల్స్ వైరల్ అవుతూనే ఉన్నాయి. కానీ పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ మాత్రం ఈ ఘటనను రహస్యంగా ఉంచే ప్రయత్నం చేసింది. అయితే ఇలాంటి నిజాలు దాచితే దాగేవి కావు. కాస్త ఆలస్యమైన ఎవరో ఒకరు బయట పెట్టేస్తారు. తాజాగా ఎజెక్షన్ సీట్ మేకర్ సంస్థ పాకిస్తాన్ యుద్ధ విమానం కూలిపోయిన నిజాన్ని బయటపెట్టింది. జేఎఫ్ సెవెంటీన్ కుప్పకూలిందని, పైలట్ సురక్షితంగా బయటపడినట్టు ఎజెక్షన్ సీట్ మేకర్ సంస్థ పోస్ట్ చేయడంతో చైనా పాకిస్తాన్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన జేఎఫ్ సెవెంటీన్ లోగుట్టు బయటపడిపోయింది. ఇక్కడే జేఎఫ్ సెవెంటీన్ యుద్ధ విమానాల పనితీరుపైన అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే జేఎఫ్ సెవెంటీన్ కుప్పకూలడం ఇది తొలిసారి కాదు. మరి అలాంటప్పుడు made in India fighter jet Tejas తో జేఎఫ్ సెవెంటీన్ ఎందుకు కంపేర్ చేశారు? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే మన శత్రు భీకర తేజస్ గురించి తెలుసుకోవాలి. ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘకాలం పాటు సాగిన ప్రాజెక్టు ఉత్పత్తి మందకొడిగా ఉందనే విమర్శ, విదేశీ పరికరాల వినియోగం ఎక్కువనే ఆరోపణలు, ఇలా తేజస్ పై చాలా విమర్శలు వచ్చాయి. కానీ ఈ విమానం సామర్థ్యంపై మాత్రం ఎలాంటి విమర్శలు లేవు. ఒక్క ముక్కలో చెప్పాలంటే తేలికపాటి యుద్ధ విమానం విభాగంలో తేజస్ ప్రపంచంలోనే అత్యుత్తమమైందని చెబుతారు. అలాంటి తేజస్ కాలానికి అనుగుణంగా అప్డేట్ అవుతూ వస్తోంది. ఎంకే వన్ ఏ అందులో భాగమే. తొలితరం తేజస్ తో పోలిస్తే ఎంకే వన్ ఏ రకంలో చాలా మార్పులు చేశారు. ఇప్పటికే వాయుసేనలో ఉన్న తేజస్ ఎంకే వన్ కి ఇది పూర్తిగా అడ్వాన్స్డ్ మోడల్. దీనిలో quadruplex digital fly by wire వ్యవస్థను వినియోగించారు. విమానం బరువు తగ్గించేందుకు తయారీలో ప్రత్యేక మిశ్రమ లోహాలను వినియోగించారు. వీటి వల్ల యుద్ధ విమానం ఆయుర్దాయం కూడా పెరుగుతుంది. ఇది మూడు వేల ఐదు వందల కిలోల ఆయుధాలను తీసుకువెళ్లగలదు. భూమికి పదిహేను కిలోమీటర్ల ఎత్తున ప్రయాణిస్తూ దాడుల్లో పాల్గొనగలదు. గాల్లోనే ఇంధనం నింపుకునే సామర్థ్యం కూడా దీనికి ఉంది. ఇది సూపర్ సోనిక్ వేగంతో ప్రయాణిస్తుంది. మరోవైపు ఇటీవలే ఆధునిక యుద్ధ సామర్థ్యాలను సంతరించుకున్న నూతన తేజస్ మార్క్ వన్ ఏ తేలికపాటి యుద్ధ విమానం తన తొలి ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కేంద్రం నుంచి టేకాఫ్ తీసుకుని పద్దెనిమిది నిమిషాల పాటు గాల్లో నిర్దేశిత పథంలో చక్కర్లు కొట్టి లక్ష్యాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. తేజస్ ఎంకే వన్ ఏ సిరీస్ లో L A five zero double three మొట్టమొదటి తేలికపాటి యుద్ధ విమానం. విమాన ప్రయాణం విజయవంతం కావడంతో త్వరలోనే ఈ సిరీస్ తో మోస్ట్ అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లను తయారు చేసి ఎయిర్ ఫోర్స్ కు అప్పగించనున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఫిబ్రవరిలోపు ఎనభై మూడు Tejas Mark one A fighter జెట్లను తయారు చేసి భారత వాయుసేనకు అందించనుంది. భారత వాయుసేనలో ఇప్పటికే Tejas flying dagger, flying bullet పేరుతో రెండు స్క్వాడ్రన్లున్నాయి. అయితే పాక్ యుద్ధ విమానాలను ఢీకొట్టేందుకు ఈ అప్డేటెడ్ వర్షన్ అవసరం లేదు. ఇప్పటికే మన దగ్గరున్న తేజస్ ఫైటర్ జెట్లు చాలు. నిజానికి శత్రు దేశాల గగనతలంలోకి ప్రవేశించాక యుద్ధ విమానాలను పలు రకాల సిగ్నల్స్, తరంగాలు వేటాడుతాయి. ఇవి యుద్ధ విమానం జాడను పసిగట్టేందుకు, విమానంలో కమ్యూనికేషన్ల వ్యవస్థను జామ్ చేసేందుకు ప్రయత్నిస్తాయి. వీటి కన్నుగప్పుతూ ముందుకు వెళ్లేందుకు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ ఉపయోగపడుతుంది. ముప్పును గమనించి ముందే వాటిని జామ్ చేయడం వంటివి చేయొచ్చు. అందుకు తేజస్ కు బయట జామింగ్ ప్యాడ్ అమర్చడం మరింత కలిసొచ్చే అంశం. యుద్ధ విమానాలు కంటికి కనిపించే పరిధిలో ప్రత్యేకమైన గన్స్తో, మిసైళ్లతో పరస్పరం తలపడితే దానిని డాగ్ ఫైట్ గా పిలుస్తారు. ఆధునిక యుద్ధ తంత్రంలో విమానాలు నేరుగా తలపడే సందర్భాలు చాలా అరుదు. శత్రువు మనల్ని చూడకముందే గుర్తించి దాడి చేస్తాయి. ఇందుకోసం శక్తివంతమైన రాడార్లు, బియాండ్ విజువల్ రేంజ్ క్షిపణులను వినియోగిస్తారు. తేజస్ లో డెర్బీ క్షిపణిని వాడొచ్చు. దీంతో పాటు అస్త్రా మార్క్ వన్ బీవీఆర్ మిసైల్ ని కూడా వినియోగించే వీలుంది. అస్త్రా మార్క్ వన్ పాక్ వినియోగించే జేఎఫ్ సెవెంటీన్లోని బీవీఆర్ క్షిపణి కంటే చాలా శక్తివంతమైంది. అందుకే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు తేజస్ ఫైటర్ జెట్స్ తిరుగులేని బ్రహ్మాస్త్రం అనేది. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టి తేజస్ ఫైటర్ జెట్ కు కౌంటర్ కోసం పాకిస్తాన్ చైనాపై ఆధారపడింది. ఇస్లామాబాద్ రిక్వెస్ట్ తోని బీజింగ్ జేఎఫ్ సెవెంటీన్ సిరీస్ జెట్లు విక్రయించింది. బాలాకోట్ ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత ఈ యుద్ధ విమానంతోనే ఎంఐజీ ట్వంటీ వన్ బైసన్ కూల్చివేసినట్టు పాకిస్తాన్ గర్వంగా చెప్పుకుంది. కానీ అదే MiG twenty one Bison F sixteen యుద్ధ విమానాన్ని కూల్చేసిన విషయాన్ని పాకిస్తాన్ దాచిపెట్టే ప్రయత్నం చేసింది. ఇప్పుడు China fighter jet J F seventeen కుప్పకూలిన విషయాన్ని దాచిపెట్టే ప్రయత్నం చేసింది. కానీ ఈ రెండు సందర్భాల్లోనూ పాకిస్తాన్ లక్ష్యం నెరవేరలేదు. ఎందుకంటే నిజాలను దాచిపెట్టడం ఎవరితరం కాదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే మన ఫైటర్ జెట్లను ఢీకొట్టే సత్తా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర లేదు, భవిష్యత్తులో రాదు. మరి ముఖ్యంగా చైనాను గుడ్డిగా నమ్ముకుంటే నాణ్యత లేని రక్షణ ఉత్పత్తులే పాకిస్తాన్కు గతవుతాయి. వాటితో ఎప్పటికీ భారత్ను ఎదుర్కోలేదు కూడా.